అందరికి నమస్తే అండి. ధర్మవరం మాజీ ఎమ్మెల్యే Kethireddy Venkatarami Reddy ఆయన గురించి ఆలోచన చేస్తే ఫస్ట్ గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ అనేది మనకు గుర్తొస్తూ ఉంటుంది. ఆయన సోషల్ మీడియాలో ఏదైనా హైప్ చేసి డబ్బులు ఇచ్చి ఏదైనా చేశాడు అనేది ఇవన్నీ సెకండరీ విషయాలు. కానీ మిగిలిన వైసీపీ నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలతో పోలిస్తే ఆయన అప్పుడప్పుడు కొన్ని నిజాలైతే ఓపెన్గా మాట్లాడటం జరుగుతూ ఉంటుంది. గతంలో మనం చూసాం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే కోటరీ ఉన్నదో అది దాటి ఎమ్మెల్యేలను కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసేదానికి వీలు కాదు అంటూ ఇటువంటివన్నీ ఓపెన్గా మాట్లాడిన సందర్భాలు. అయితే ఆయన నిన్న ఒక ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కొన్ని వ్యాఖ్యలు అంటూ చేయడం జరిగింది. ఈ విషయం పైన మనతో మాట్లాడడానికి Shanmukh గారు అయితే మనతో ఉన్నారు. నమస్తే అండి Shanmukh గారు.
నమస్తే అండి.
ధర్మవరం మాజీ ఎమ్మెల్యే Kethireddy Venkatarami Reddy ఆయన ఏదైతే కొన్ని విషయాలు మాట్లాడినాడో దాన్ని మీకు వినిపించే ప్రయత్నం చేస్తాము. కాస్త మీ విశ్లేషణ ఇవ్వండి.
రెండు సంవత్సరాలు కరోనాతో పోతే మూడో సంవత్సరం నుంచి పొద్దున్న లేచిన నుంచి వచ్చే బ్యాన్ ఐటమ్ ఏందని చెప్పండి. కోర్టు మొటికాయలు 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 అని చెప్పేసి తప్ప అన్ని మొటికాయలే కదా. మా తలకాయ బొప్పి కట్టిపోయింది వాళ్ళు వేసిన మొటికాయలకి. మీరు చెప్పిన మీరు చెప్పిన మూడు సందర్భాలలో కూడా ప్రతిపక్షాలను ఏకం చేయడానికి ఉపయోగపడినాయి.
ఒక ఇవన్నీ కూడా సింపతి గెయిన్ కావటానికి. యా,
దాంట్లో మనం ఎటువంటి లేదు.
అదే నేను అంటుంది అదే.
మొదటి మొదటిది ఒకసారి చంద్రబాబు నాయుడు ఏడ్చడం వల్ల వాళ్ళ కమ్యూనిటీలో అంతా పోలరైజ్ కావడం జరిగింది.
యా,
చంద్రబాబు నాయుడు జైలుకు పోవడం వల్ల వాళ్ళ కార్యకర్తలందరూ కూడా ఆ పోలరైజ్ కావడం జరిగింది. Pawan Kalyan ని హ్యాండ్లింగ్ చేసిన మిస్ హ్యాండ్లింగ్ వల్ల ఆ వాళ్ళ కమ్యూనిటీ మొత్తము కూడా ఆ వాళ్ళ ఫాలోవర్స్ అందరూ కూడా ఏకదాటి మీద.
ఎస్.
That's we did mistake. అంటే కొన్ని రాజకీయాల్లో కొన్ని మనం చేసిన మిస్ హ్యాండ్లింగ్, ఒక సిచ్యువేషన్ ని హ్యాండిల్ చేసే దాంట్లో తప్పుగా హ్యాండిల్ చేయడం వల్లే ఇవన్నీ కూడా పోలరైజ్ అయినాయి. దాంట్లో ఎటువంటి ఇది ఏం లేదు. కొద్దిగా సెన్సిబిలిటీగా ఆలోచించింటే ఇంత తప్పిదాలు జరిగేది కాదు. సో అరెస్టు దానికి సంబంధించినది సరే, ఒకవేళ ఆ సందర్భం దాటుకొని ఒక ఆరు నెలల తర్వాత అయినా తిరిగి గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత అయినా చేసి ఉండొచ్చు, దానికి ఏమవుతుంది. సో ఎలక్షన్స్ ఎనిమిది నెలలు ఆరు నెలల ముందు ఉన్నప్పుడు చేయడం అనేది నిజంగా it's boomerang, మాకు బూమ్రాంగ్ అయింది. దానివల్ల కూడా ఆ పదకొండు వచ్చిన దానిలో అది కూడా ఒక కారణంగానే చెప్పుకోవచ్చు.
ఈ వ్యాఖ్యల పైన మీరు ఏ విధంగా చూస్తారు? అంటే ఆయన ఓడిపోయిన తర్వాత తత్వం బోధపడినట్టు మనకు నాకైతే అనిపిస్తుంది. దాంట్లో ఆయన చెప్పిన దాంట్లో నిజాలు ఏ మేరకు ఉన్నాయి?
ఖచ్చితంగా అండి. ధర్మవరం మాజీ శాసనసభ్యుడు అంటే మా నియోజకవర్గమే అండి, మాది కూడా ధర్మవరం నియోజకవర్గమే. ధర్మవరం మాజీ శాసనసభ్యుడు Kethireddy Venkatarami Reddy గారు గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది.
నేను విన్నదాని ప్రకారం మాకంటే ఆయన నీకు బాగా తెలిసినట్టు నేనైతే విన్నాను.
ఖచ్చితంగా Kethireddy Venkatarami Reddy గారు ఆయన మాట్లాడినటువంటి మాటలు అంటే మీరు ఇందాక వినిపించిన విధంగా, సో ఈరోజు సత్యకుమార్ గారు గెలిచారు అంటే మరి Kethireddy Venkatarami Reddy గారు ఎంత సెన్సిబిలిటీగా ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేశారు ధర్మవరం నియోజకవర్గంలో అనేది ఆయన కూడా ఒకసారి అంతర్మదనం చేసుకోవాలి. ప్రతి పల్లెలో ఒక ఊరికి ఇన్ఛార్జిని పెట్టేసి కేసులు అంటే వాళ్ళు తప్పు చేయకపోయినప్పటికీ, అంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు మిగతా ఎవరైనా సపోర్టర్స్ న్యూట్రల్గా ఉండే వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఉన్న వాళ్ళకి ఊరికి ఒక ఇన్ఛార్జిని పెట్టేసి ఏదో ఒక సమస్యని క్రియేట్ చేసి ఎస్సీ ఎస్టీ కేసులు బనాయించడం అనేది ధర్మవరం నియోజకవర్గం అంతా అందరికీ తెలిసిన విషయమే. సరే, అది కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారికి తెలిసి జరిగిందా, లేదా లోకల్లో ఇన్ఛార్జీలు ఎవరైతే ఇచ్చారో పల్లెకు ఒక ఇన్ఛార్జిని పెట్టేసి వాళ్ళు చేసేటువంటి దందాల్లో ఎవరైనా ప్రశ్నిస్తే ఇది కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారికి ఎక్కడ చేరవేస్తారని చెప్పేసి కేసులు పెట్టించడం జరిగిందా, ఏదేని రీత్యా కావచ్చు. ఈరోజు ఎక్కడో ఉన్నటువంటి సత్యకుమార్ గారు, ఏదో జిల్లా వాసినటువంటి సత్యకుమార్ గారు ధర్మవరం నియోజకవర్గంలో గెలవడానికి కారణం మీరు కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఈరోజు కూటమి ప్రభుత్వము Pawan Kalyan గారి పొత్తు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారి అరెస్టు, అదేవిధంగా nara lokesh గారి యువగళం పాదయాత్ర, అదేవిధంగా అంటే చంద్రబాబు నాయుడు గారు ఏడవడం కూడా కమ్యూనిటీలో పోలరైజ్ అని చెప్పేసి ఒక మూడు నుంచి నాలుగు పాయింట్లు చెప్పడం జరిగింది. అయితే ఎందుకు ఇలా నిజాలు మాట్లాడుతున్నారు? గత కొంతకాలం నుంచి కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు నిజాలు మాట్లాడడానికి గల కారణాలు ఏంటి విశ్లేషించుకున్నట్లయితే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారికి ఏమైనా ఆలోచన ఉందా? ఐదర్ విజయసాయిరెడ్డి బాటలోనే, మిగతా నాయకుల బాటలోనే, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి బాటలోనే ఏమన్నా పార్టీ మారే ఆలోచనలు ఏమైనా కనిపిస్తున్నాయా? ఇదే ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించి జనసేన పార్టీలో ఉన్నటువంటి కొంతమంది, అంటే ఒక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి సీటు అడగడం జరిగింది ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించి. జగన్మోహన్ రెడ్డి గారు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారిని నమ్మి ధర్మవరం నియోజకవర్గాన్ని సీటు మళ్ళా మీకు ఇస్తే ఎందుకు ఓడిపోయారు? ఎవరో ఒక తెలియని వ్యక్తి ఒక బీజేపీ పార్టీ నుంచి వచ్చి అక్కడ పోటీ చేసి ధర్మవరం నియోజకవర్గంలో మూడు వేల పైచిలకు మెజారిటీతో గెలిచారు అంటే మరి మీ గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం ఎంతవరకు? ఒక సెన్సిబుల్గా ధర్మవరం నియోజకవర్గంలో ప్రతి పల్లెలో ఉన్నటువంటి సిచ్యువేషన్ మీరు హ్యాండ్లింగ్ చేసిన విధానాన్ని బట్టి కూడా ఈరోజు మీరు ఓటమి గల కారణాలను మేము కూడా చెప్పచ్చు.
ముఖ్యంగా ధర్మవరంలో ముస్లిం ఓటర్లు అంటూ కూడా ఎక్కువ శాతం ఉన్నారు. అనంతపురం లెవెల్లో చూస్తే కదిరి తర్వాత ధర్మవరమే.
ధర్మవరం టౌన్లో చేనేత కార్మికుల సంఖ్య ఎక్కువ, తర్వాత కాపు కమ్యూనిటీ ఎక్కువ, వడ్డెర కమ్యూనిటీ ఎక్కువ, బోయ కమ్యూనిటీ ఎక్కువ ధర్మవరం టౌన్లో అండి నేను చెప్తాండేది. అదేవిధంగా బత్తలపల్లి మండలము, తాడిమర్రి మండలము, ముదిగుబ్బ మండలం. నాకు తెలిసి ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో అతి ఎక్కువ పల్లెలు ఉన్నటువంటి పెద్ద మండలం ఏదైనా ఉంది అంటే అది ముదిగుబ్బ మండలం, దాని తర్వాత బత్తలపల్లి మండలం. మరి ఇంత ధర్మవరం నియోజకవర్గం అంటే ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి నియోజకవర్గం. అక్కడ ఉన్నటువంటి కళలైతేనేమి, చేనేత బట్టలైతేనేమి పేరుగాంచినవి. మరి మీరు నియోజకవర్గానికి మీరు కోల్పోయారు అంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించడం అనేది ఎంతవరకు న్యాయము? సరే, నువ్వు నిజాలు చెప్తున్నావు, ఓకే, కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు చెప్పినటువంటి నిజాలే, నేను కాదనను. చంద్రబాబు నాయుడు గారిని ఎలక్షన్ ముందు అరెస్ట్ చేయడం అనేది బూమరాంగ్, దాంట్లో నో డౌటు. దానివల్ల ఏమైంది? చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి వల్ల లబ్ధి ఎవరైతే పొందారో అటు IT platform ద్వారా అయితేనేమి, విదేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలు అయితేనేమి, కమ్మ సామాజిక వర్గంలో ముఖ్యంగా ఆ కమ్యూనిటీ పోలరైజ్ అయిన విధానం కానీ ఏ పరంగా చూసుకున్నా, మరి దాని తర్వాత అతి ముఖ్యమైన ఫ్యాక్టర్ యువగళం పాదయాత్ర కానీ, మరి దాని తర్వాత అతి ముఖ్యమైన ఫ్యాక్టర్ Pawan Kalyan గారు బీజేపీ పార్టీ పొత్తులో ఉన్నా లేకపోయినా వచ్చినా రాకపోయినా ఏకగ్రీవంగా చంద్రబాబు నాయుడు గారికి వన్ సైడ్గా సపోర్ట్ ఇవ్వడం అనేది అందరం చూసాం. మరి ఇప్పుడు Pawan Kalyan గారికి చంద్రబాబు నాయుడు గారి పట్ల ఎంత నమ్మకం ఉంటే వన్ సైడ్గా మద్దతు ఇస్తారు. మరి ఇదే మాట ఇదే జగన్మోహన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు చిరంజీవి గారు Pawan Kalyan గారు వెళ్ళి ఎవరైనా మద్దతు ఇచ్చారా? అంటే నేనేమంటున్నానంటే ఒక నాయకుడి మీద ఉన్నటువంటి నమ్మకం అలాంటిది. అది అవతల పార్టీ అధినేత అయినా ఇంకో పార్టీ అధినేత అయినా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక నమ్మకం. చంద్రబాబు నాయుడు గారిని ఢీకొనాలి అంటే గత ప్రభుత్వ హయాంలో ఇదే Kethireddy Venkatarami Reddy గారి సాక్షిగా నేను చెప్తున్నానండి, భువనమ్మ గారిని అసెంబ్లీ సాక్షిగా అవమానించిండేది మీ పార్టీ వాళ్ళు కాదా? ఆ రోజు మీలాంటి వారు స్పందించి ఉంటే ఇది తప్పు కొడాలి నాని గారు, ఇది తప్పు వల్లభనేని వంశీ గారు అని అంటే ఈరోజు మీరు ధర్మవరం నియోజకవర్గంలో కనీసం మీకు కొంతమంది సానుభూతి చూపించేవాళ్ళు కదా. లేదు. మరి దాని తర్వాత nara lokesh గారిని పప్పు నాయుడు పప్పు నాయుడు అని స్వయంగా మీరు కూడా ఒకానొక సమయంలో అనడం జరిగింది. మరి మీ వ్యాఖ్యలు కూడా ఒక కారణం చెప్పవచ్చు. దాని తర్వాత ధర్మవరం నియోజకవర్గంలో ఒక క్యాంపెయిన్ చేస్తూ ఒక వాహనం మీద నిలబడి ఏ నా కొడుకో కొట్టండి పొలిమేర్లు దాటిపోతారని చెప్పేసి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. నాకు తెలిసి మీరు బీటెక్ చేశారు, ఫారిన్లో గ్రాడ్యుయేట్ మీరు, మీ ఉన్నత చదువులు చదివినటువంటి మీరు అంటే Kethireddy Venkatarami Reddy గారి యొక్క తండ్రి సూర్యప్రతాప్ రెడ్డి గారు గతంలో అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ కుటుంబం నష్టపోయింది రాజకీయం పరంగా, వాళ్ళ తండ్రి గారు చనిపోవడం జరిగింది ఫ్యాక్షన్లో భాగంగా, అది అందరికీ తెలుసు. సరే, జరిగిన తర్వాత అయినా మీరు ధర్మవరం నియోజకవర్గానికి సంబంధించి మీరు ఫ్యాక్షన్ అయితే ఎంకరేజ్ చేయరు, ఆ విషయం అందరికీ తెలుసు. కానీ కేసులు పెట్టి ఎంతమందిని ఇబ్బంది పాలు చేశారు, బలవంతంగా ఎంతమందిని ఇబ్బంది పాలు చేశారనేది మీకు మీరు మేధోమదనం అంతర్మదనం చేసుకుంటే ఈరోజు ధర్మవరం నియోజకవర్గంలో ఈ పరిస్థితి ఉండేది కాదు. సరే, ఇదంతా ఒక ఎత్తు అయితే ఇన్ని ఫ్యాక్టర్స్ చెప్పినటువంటి Kethireddy Venkatarami Reddy గారు మరి ధర్మవరం నియోజకవర్గంలో ఓడిపోవడానికి గల కారణం ఏ రోజైనా తనకు తాను అంతర్మదనం చేసుకున్నాడా? మరి సత్యకుమార్ వెంబటి పరిటాల శ్రీరామ్ గారు, ఇదే పరిటాల శ్రీరామ్ గారు ఎంత ప్రచారం చేశారండి? ప్రతి మండలానికి వెళ్ళి ప్రతి పల్లెకు తిరిగి తిరిగి ప్రచారం చేశారు పరిటాల శ్రీరామ్ గారు. మరి పరిటాల శ్రీరామ్ గారు అంతగా సపోర్ట్ ఉన్నారు కాబట్టే ఈరోజు ఎవరో తెలియనటువంటి వ్యక్తి ధర్మవరం నియోజకవర్గంలో నిలబడినా కూడా అసలు ఒక అనామకుడు అండి, చెప్పాలంటే ధర్మవరం నియోజకవర్గానికి ఒక అనామకుడు సత్యకుమార్ అనేటువంటి వ్యక్తి, పక్క జిల్లా వాసి, అలాంటి వ్యక్తి గెలిచాడు అంటే కారణం ఒకటి మీ వైఫల్యము, రెండు అతి ముఖ్యమైన ఫ్యాక్టర్ పరిటాల శ్రీరామ్ గారి యొక్క అండదండలు సత్యకుమార్ గారికి. మరి ఈరోజు చెప్పండి, మీరు అంతర్మదనం చేసుకున్నారా లేదా? చంద్రబాబు నాయుడు గారు ఏడిస్తేనే రెండు రాష్ట్రాలు కుదేలైపోయినాయి ప్రభుత్వాలు. చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తేనే యాభై మూడు రోజులు జైల్లో ఉన్నందుకే రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కుదేలైపోయినాయి. ఈరోజు సెంట్రల్లో కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ నిలబడి ఉంది అంటే చంద్రబాబు నాయుడు గల కారణం. మరి ఇదే రేవంత్ రెడ్డి గారు రెడ్డి సామాజిక వర్గమే కదండి. ఇదే కమ్మ సామాజిక వర్గం పట్ల ఎంత సానుభూతి వ్యక్తం చేస్తాడండి రేవంత్ రెడ్డి గారు. నాకు రెడ్డి సామాజిక వర్గం కంటే కమ్మ సామాజిక వర్గం చాలా మేలు చేసిందని స్వయంగా కేజీఎఫ్ కమ్మ గ్లోబల్ ఫెడరేషన్ ఈవెంట్లో కార్యక్రమంలో స్టేజ్ మీద నేను దీనికి చెప్పుకోవడానికి సిగ్గుపడను. నేను ఎన్టీఆర్ లైబ్రరీలో చదువుకున్నాను, తెలుగుదేశం పార్టీ వల్లే నేను ఈ స్థాయికి వచ్చాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కష్టం ఇంతవరకు వచ్చాను. మరి కులం ఏందండి, మంచి గుణం కావాలి. ఎస్ Kethireddy Venkatarami Reddy గారు ధర్మవరానికి మాజీ శాసనసభ్యుడు, రెండుసార్లు, గతంలో ఒకసారి గెలవడం జరిగింది, ఇప్పుడు జరిగింది. మరి ఈరోజు మీరు నిజాలు మాట్లాడుతున్నారంటే మీకు కూడా పార్టీ మారే వ్యూహం ఖచ్చితంగా ఉంది అని చెప్పేసి కొంతమంది యొక్క ప్రజల అనుమానం అదండి.
ధన్యవాదాలండి.
నమస్తే.